వారం రోజుల సంధి ఎవరికన్నా ఫోన్ చేస్తే చాలు, సైబర్ మోసాల పట్ల జాగ్రత్త వహించండి, సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేస్తే కంప్లైంట్ ఇయ్యుండ్రి అనే కాలర్ ట్యూనే వస్తుంది కదా. ఓ దిక్కు గింతగనం సర్కారోళ్ళు జనాలను అలర్ట్ చేస్తున్నా సైబర్ నేరగాళ్ళైతే అస్సలు తగ్గుతలేరుల్లా. గాలమేస్తే ఏ ఒక్కలన్నా వలకు చిక్కరా అని మందిని దోషే ప్లాన్ వేస్తూనే ఉన్నారు. గట్లనే ఒక ఆడ సైబర్ దొంగల ప్లాన్లు ఎట్లా బెడిసి కొట్టిందో చూడుర్రి.
మొన్నట్ల కేరళలో ఓ సైబర్ నేరగాడు డిజిటల్ అరెస్ట్ పేరుతోటి ఏకంగా పోలీస్కే వీడియో కాల్ చేసి అడ్డంగా బుక్ అయిన వీడియో మనందరం చూసినాం కదా. సరిగ్గా అసొంటిదే అయింది అనంతపురం జిల్లాలో కూడా. డిజిటల్ అరెస్ట్ పేరుతోటి ఓ సైబర్ దొంగోడు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగికి వీడియో కాల్ చేసిండు. బెంగళూరులో నీ ఆధార్ కార్డు తోటి పెద్ద క్రైమ్ అయిపోయింది, నిన్ను ఇడిపియాలంటే ముప్పై లక్షలు ఖర్చు అవుతాయి, ముప్పై లక్షలు మాకు ఇచ్చినామనుకో నీ మీద కేసు లేకుండా చేస్తామని చెప్పి భయపెట్టించిండట. వీడేదో తేడా ఉన్నాడని అనుమానం వచ్చిన ఆ పెద్ద మనిషి జప్పన పోలీస్ స్టేషన్ కురికిండు. సీన్ కడి చేస్తే మళ్ళా సైబర్ దొంగోడు వీడియో కాల్ చేసే వరకు వీడియో కాల్ అయ్యో ఇట్లా పోలీస్ సార్ కనిపించిండు. ఇంకేమున్నది, దొంగోనికి నోట్లకెళ్ళి మాట రాలే, కుయిక్కు అంటే ఒట్టు.
ఇలాంటి ఫేక్ కాల్ చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అనంతపురం పోలీసు వాళ్ళు ప్రజలకు అవగాహన కల్పిస్తారు డిజిటల్ అరెస్ట్ మీద. కాబట్టి మీరు ఇట్లా ఫేక్ కాల్ చేసేసి మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దండి, ఏదన్నా పని చేసుకొని బతుక్కోండి.
సైబర్ దొంగలకు ఎల్కేజీ పిల్లలకు చెప్పినట్ట గంత మంచిగా చెప్తే తింటారా సారు? మాకు అర్థమైంది లేరి వీడియో తీస్తున్నారని మీరు పద్ధతిగా మాట్లాడినట్టున్నారు, కానీ అదే వీడియో లేకుంటే మీ ట్రీట్మెంటు ఎట్లుండేదో ఆ మాత్రం అర్థం చేసుకోగలం sir. Anantapuram two town C I Srikanth sir ఇట్లా పద్ధతిగా పనిచేసుకొని బతకండి దొంగగారు అని చెప్పంగానే దొంగోనికి సల్లజేమిటలు పట్టి ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ పెట్టిండట. ఇక ఇంకో దిక్కు సైబర్ దొంగోనికి చిక్కకుండా తెలివితోటి మెదిలి పోలీస్ స్టేషన్కి వచ్చిన పెద్ద మనిషిని పోలీసు వాళ్ళు తారీఫ్ చేసి పంపించిర్రు. చూస్తురు కదా, మీకిన ఎవడన్నా గిట్లనే ఫోన్ చేస్తే ఓ గజగజ వణికిపోయి అడిగిన కాడికి ముఠ చెప్పుకోకూరి. ఇక అటెంక బొచ్చగూదుకుంటా పోలీస్ స్టేషన్లో కురికితే ఏం ఫాయిదా ఉండదు. ఏమంటున్నాం?